కడప నుంచి షర్మిల బరిలోకి దిగబోతున్నారా కాంగ్రెస్ పార్టీ తరఫున? ప్రస్తుతం ఆమె పీసీసీ అధ్యక్షురాలుగా కొనసాగుతున్న నేపథ్యంలో కడప ఎంపీ స్థానానికి ఆమె పోటీ చేయబోతున్నారు, బరిలోకి దిగబోతున్నారు అని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ కడప నుంచి ఆమె బరిలోకి దిగితే వైసీపీకి కలిసి వచ్చే అంశాలు ఏంటి, మైనస్లు ఏంటి కంటే రెండు ప్లస్లే ఉన్నాయి అంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం అక్కడి నుంచి YS Avinash Reddy already Y C P నుంచి బరిలోకి దిగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆమె గనక కడప లోక్సభకు పోటీ చేస్తే, అక్కడి నుంచి బరిలోకి దిగితే ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ప్రభావితం చూపిస్తాయి, ఎక్కడెక్కడ ఫలితాల విషయంలో అనేది ప్రధానంగా చూస్తే కనుక, ఎందుకంటే ఫస్ట్ టైం వైఎస్ కుటుంబం నుంచి అదే జిల్లాకి రెండుగా చీలిపోయి బరిలోకి దిగడం అనేది ఇక్కడ. ఎందుకంటే ఆయన వైఎస్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి వైఎస్ అవినాష్ రెడ్డి, ఈమె కూడా స్వయాన కుమార్తె, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. కాబట్టి ఇప్పటి వరకు కడప అంటే వైఎస్ ఫ్యామిలీ, వైఎస్ ఫ్యామిలీ అంటే కడప అన్నట్టు రాజకీయాల్లో జరిగిన నేపథ్యంలో ఫస్ట్ టైం ఇద్దరు విడివిడిగా పోటీ చేయడం, విడివిడిగా దిగడం. ప్రధానంగా కడపలో చూసుకుంటే పులివెందుల, బద్వేలు, జమ్మలమడుగు, కమలాపురం, మైదుకూరు, ప్రొద్దుటూరు ఈ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎంతవరకు ప్రభావం ఉంటుందని, ఎందుకంటే త్రిముఖ పోరు ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ప్రస్తుతం ద్విముఖ పోరుగా ఉంది, ఈమె బరిలో దిగితే త్రిముఖ పోరు అవుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడు నియోజకవర్గాల్లో స్వయంగా జగనే పోటీ చేస్తున్నారు పులివెందుల్లో, ఈ ఏడు నియోజకవర్గాల్లో ఒకటైన పులివెందుల్లో. అలాగే కమలాపురంలో షర్మిల సొంత మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇప్పుడు కడప లోక్సభ స్థానం నుంచి కనుక ఈమె గనక బరిలోకి దిగితే, షర్మిల గనక బరిలోకి దిగితే ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి లేదంటే అవినాష్ రెడ్డికి సంబంధం ఉంది అని గనక ప్రజలు నమ్మితే ఖచ్చితంగా ఎదురుదెబ్బ తగులుతుంది. ఇదే విషయంలో షర్మిల గెలిచినా లేదంటే ఓడిపోయినా సరే ఏపీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి అయితే లేదు కాబట్టి ఒక రకంగా లైట్ తీసుకుంటారు, ఎవరో పట్టించుకోరు. లైట్ తీసుకుంటే మాత్రం రెండు రకాల క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ఒకటి ఏంటంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో వైసీపీ నాయకులు ఉన్నారనే వాదనను జనాలు పరిగణలోకి తీసుకోలేదు అనేది ఒక క్లారిటీ వస్తుంది. అలాగే వైఎస్ వారసత్వం విషయంలో కడప ప్రజానికం Jagan వైపే నిలబడుతున్నారు అనేది కూడా రెండో క్లారిటీ వస్తుంది. అందుకే ఆమె దిగాలని కోరుకుంటున్నారంట వైసీపీ నేతలు.